Viewers, welcome to J C film factory. So మన జేసీ ఫిల్మ్ ఫ్యాక్టరీలో అయితే కొత్త ఫిలిం మేకర్స్కి ఉపయోగపడేలా ఒక ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే బాహుబలి లాంటి సినిమా మొదటి స్టెప్లోనే తీద్దాం అనుకుంటారో సో అలాంటి వాళ్ళకి వీడియో ఉపయోగం లేదు, మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఇంకా మొదటి ట్రయల్స్లోనే బాహుబలి అంత పెద్ద సినిమాలో నా క్యారెక్టర్ పడాలని ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ ఈ వీడియో వాళ్ళకు కూడా ఉపయోగపడతావు, వాళ్ళు కూడా వెళ్ళిపోవచ్చు. ఎంటర్టైన్మెంట్ గురించి ఆశించే వాళ్ళైతే ఈ వీడియో చూడొద్దు. సో ఈ వీడియో అంతా కూడా పూర్తిగా అప్కమింగ్ టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఒక సినిమా ప్యాషన్తో సిటీకి వచ్చి సో ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఇప్పటి వరకు ఏ సోర్సు తెలియక ఏ డైరెక్షన్ ఛాన్స్ ఎక్కడా రాక సో వాళ్ళ దగ్గర హ్యూజ్ బడ్జెట్ లేక ఎక్కడైతే ఆగిపోయిన వాళ్ళు ఉన్నారో ఇలాంటి ఆగిపోయిన వ్యక్తుల కోసం మాత్రమే, అంటే అప్కమింగ్ డైరెక్టర్స్ కోసం మాత్రమే ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో మీరే చూడండి, మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే సరే ఈ వీడియో అయితే స్కిప్ చేసేయండి. సో మనం చేయబోయే ఈ కొత్త ప్రోగ్రామ్ ఏంటి అంటే ఒకే రోజు మూడు సినిమాలు. సో ఒక్కసారిగా ఒకే రోజు మనం మూడు సినిమాలు అయితే ముహూర్తం చేయడం అనేది జరుగుతుంది. ముహూర్తం చేయడమే కాకుండా ఇందులో పూర్తిగా అందరూ కూడా కొత్త డైరెక్టర్లను మనం ఇంట్రొడ్యూస్ చేయబోతూ ఉన్నాం. ఈ దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా ఫర్దర్గా వచ్చే వీడియోస్లో ఒక్కొక్క వీడియోలో అప్డేట్ చేసుకుంటూ వెళ్తా. సో ఈ అనౌన్స్మెంట్ ఇవ్వడం కోసం మాత్రమే ఈ వీడియో చేయడం అనేది జరిగింది. జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో అది యూట్యూబ్ కావచ్చు, ఓటీటీ కావచ్చు అనేది మనం డిసైడ్ చేస్తాం. కొత్త డైరెక్టర్స్ కరెక్ట్గా టీంని గైడ్ చేసుకునే డైరెక్టర్ ఉండి వాళ్ళ దగ్గర కూడా కొంతమంది ఆర్టిస్టులు ఉండి వాళ్ళని యూజ్ చేసుకోవాలన్నా, లేదా ఆర్టిస్టులు మొత్తం మనమే కావాలి అని చెప్పి మనమే ఇచ్చేవాళ్ళైనా సరే ఎవరైనా సరే పర్వాలేదు. ఓన్లీ త్రీ ఫిలిమ్స్, మూడు సినిమాలు ఒక గంట నుంచి రెండు గంటల మధ్యలో డ్యూరేషన్ ఉండాలి. One to two hours duration అయితే ఉండాలి. దీనికి మనం ఇచ్చేది కూడా చాలా తక్కువ టైమే ఇస్తాం, బిలో వన్ వీక్ లోపే ఇస్తాం. బిలో వన్ వీక్ లోపే మూవీ తీసి అప్ చెప్పాలి. అయ్యి బాబు అలా ఎలా తీస్తారన్నా, అసలు అలా జరగనే జరగదు, ఇవన్నీ వర్కౌట్ కాదు అనుకుని అపోహ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళు ఖచ్చితంగా మీరు సైడ్ అయిపోండి, తీసేవాళ్ళు వచ్చి తీస్తారు. ఎందుకంటే ఆల్రెడీ సాలే అనే ఒక రెండు గంటల సినిమాని నేను కేవలం ఏడు రోజుల్లోనే షూట్ చేయడం జరిగింది. అలాగే ప్రొడక్షన్ నెంబర్ టూ, జేసీలో ఉన్న ప్రొడక్షన్ నెంబర్ టూ కూడా ఆరు రోజుల్లోనే షూట్ చేయడం జరిగింది. సో ప్రొడక్షన్ నెంబర్ టూలో ఇంకా టైటిల్ అనౌన్స్ చేయలేదు కాబట్టి ప్రొడక్షన్ నెంబర్ టూ అన్నా. ఇందులో అయితే తక్కువ మంది ఆర్టిస్టులే ఉంటారు, అంటే ఒక టెన్ మెంబర్స్ అలా ఉంటారు అంతే. కానీ సాలే అనే చిత్రంలో అయితే ఆల్మోస్ట్ నలభై నుంచి యాభై మంది ఆ మధ్యలోనే ఆర్టిస్టులు ఉంటారు. సో ఇంతమందితో కలిపి రెండు గంటల సినిమాను వారం రోజుల్లో చేసాం. తర్వాత వన్ అవర్ థర్టీ మినిట్స్ మధ్యలో వచ్చే ఈ ప్రొడక్షన్ నెంబర్ టూని అయితే మనం కేవలం ఆరు రోజుల్లోనే షూట్ చేయడం జరిగింది. ఇంకా తక్కువ రోజుల్లో కూడా చేయొచ్చు, కానీ రైనింగ్ కండిషన్స్ అనేది మనకు వర్కౌట్ అవ్వకపోవడం వల్ల ఇంకా తక్కువలో చేయడం జరిగింది. నేనైతే చేసిన నేను ప్రూవ్ చేసుకున్నాను, ఇంత తక్కువ టైంలో చేయగలం అని చెప్పేసి ప్రూవ్ చేశాను. సో ఇలాగే గైడెన్స్ ఉండి ఇలాగే టీం వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కొత్త డైరెక్టర్స్కి మాత్రమే మనం ఇప్పుడు ఈ వీడియోలో నేను మాట్లాడేది ఓన్లీ కొత్త డైరెక్టర్స్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. మీరు టీం గైడ్ చేసుకునే వాళ్ళు అయి ఉండాలి. ఖచ్చితంగా హైదరాబాద్లో అయితే వాళ్ళు ఉండాలి. సో ఇక్కడ లొకేషన్స్ అనేవి కొంతవరకు తెలిసి ఉండాలి. ఎందుకంటే షూట్కి కాన్సెప్ట్ అనేది మనమే ఇస్తాం, ఏ కాన్సెప్ట్ తీయాలి అనేది మనమే ఇస్తాం, సీన్ డివిజన్ కూడా మనమే చేసేస్తాం. వాళ్ళు డైరెక్షన్ చేయడం, అలాగే ఆ సీన్కి ఉండే డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో సో డైలాగ్ వెర్షన్ రాసుకోవడం మాత్రం వాళ్ళు చేయాల్సింది. సో డైరెక్షన్ డైలాగ్ వెర్షన్ వాళ్ళకే ఉంటుంది. స్టోరీ స్క్రీన్ ప్లే అయితే ఖచ్చితంగా మనమే ఇస్తాం. ఇంకొకటి లొకేషన్స్ ఏ లొకేషన్లో చేయాలనేది కూడా మనమే చెప్తాం. ఎన్ని రోజులు షూట్ చేయాలనేది కూడా వాళ్ళకి ఒక టార్గెట్ ఉంటుంది. ఎందుకు అంటే వన్ మంత్లోనే ఈ మూడు సినిమాలు తీయాలనేది మన కాన్సెప్ట్. ఒక రోజే ముహూర్తం చేయాలి, వన్ మంత్ లోపు ఈ మూడు సినిమాలు షూట్ అయిపోవాలి. ఒక్కొక్క ఫిలింకి మనం వన్ వీక్ లోపే టైం ఇస్తాం మనం, మధ్యలో ఒక five days three days gap ఉంటుంది. ఇలాగ ఒక వన్ మంత్లో వచ్చేసరికి మూడు చిత్రాలు మొత్తం షూటింగ్ అయిపోయి మన దగ్గర ఉండాలి. ఇది మనం ఇది మనం చేస్తున్న ప్రయోగం ఇది. సో ఇలాగే ఉంటుంది. ఇది ఏ అవార్డుల కోసమో రివార్డుల కోసమో ఆస్కర్ అవార్డులు భాస్కర్ అవార్డుల కోసమో మనం చేస్తుంది కాదు. సో కొత్త డైరెక్టర్ అంటూ ఒకడు ముందుకు వచ్చాడంటే ఎంతోమంది ఆర్టిస్టులను పరిచయం చేస్తాడు, ఇంకా ఎంతోమంది ఆర్టిస్టులను ఎంకరేజ్ చేస్తాడు. వాడి చేతుల్లో అంటే అతను టాలెంట్ చూపించుకోవడానికి చేసిన సినిమాలో ఉన్న ఆర్టిస్టులు కూడా సినిమా వర్కౌట్ అయ్యిందంటే వాళ్ళ లైఫ్లు అన్నీ కూడా బాగుంటాయి. సో ఈ కాన్సెప్ట్తోనే కొత్త డైరెక్టర్ని అయితే మనం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి మనం కొంతవరకు ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేస్తాం, వాళ్ళ నుంచి కూడా మనకు కొంత సాయం కావాలి. సో సాయం కావాలంటే మళ్ళీ మీరు అంటారు డైరెక్టర్ల చేత కూడా మీరు డబ్బు పెట్టేస్తారా అంటారు. సో డైరెక్టర్ డబ్బు పెట్టలేని డైరెక్టర్ ఇక్కడ ఎక్కువ ఎక్కువ ఎప్పటికీ బాగుపడ్డా ఫస్ట్ ఇంకా అవకాశాల కోసం తిరుగుతూనే ఉండాలి. కానీ మనకు పెట్టే డబ్బు అంతే కాదు, అంటే మనకు పర్సనల్గా ఇవ్వడం కాదు, సినిమాకి ఎంతవరకు అవసరమో అంతవరకు పెడితే సరిపోద్ది. అది ఎలాగా ఏంటి అనేది నేను చెప్తాను. చాలా కంఫర్టబుల్ జోన్లో చాలా చిన్న బడ్జెట్లో మంచి టీంని గ్యాదర్ చేసుకొని సినిమా అయితే ఖచ్చితంగా చేయొచ్చు. దీనికి సంబంధించి పూర్తి గైడెన్స్ పోస్ట్ ప్రొడక్షన్ అంటే ఆఖరి సినిమా రిలీజ్ చేసే వరకు నేను చూసుకుంటాను, కానీ సినిమా షూటింగ్ పూర్తి చేసే వరకు డైరెక్టర్స్ చూసుకోవాలి. ఈ కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా దీని రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, దీన్ని మనం డ్యూరేషన్ మినిమం ఎంత ఉండాలి, డైరెక్టర్ ఎలా వర్క్ చేయాలి, ఎలాంటి టీంని తీసుకోవాలి అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ప్రస్తుతానికి అనౌన్స్మెంట్ కోసం అయితే ఈ వీడియో చేశా, ఇదైతే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే J C film factory contact number అయితే మనం చేంజ్ చేయడం జరిగింది. Seven zero nine five zero eight two seven zero nine. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, seven zero nine five zero eight two seven zero nine. So ఈ నెంబర్ అయితే మనం అప్డేట్ చేసాం. ఈ నెంబర్కి అయితే మీ ప్రొఫైల్ పంపండి. ఖచ్చితంగా కూడా డైరెక్టర్స్ మీరు చేసిన ప్రీవియస్ ఫిల్మ్ ప్రొఫైల్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని మనం ఇందులో మీరు సెలెక్ట్ అయ్యారో లేదని చెప్పడం జరుగుద్ది. తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. Thank you.